ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
మా ప్రాబ్లం మేము ఆర్టీసీ వర్కర్ల మన రిమూవ్ అయిన కండక్టర్లు ఉన్నాము, డ్రైవర్లు ఉన్నాము. మాకు నాలుగు రోజులు రిమాండ్, ఒక రోజు అప్పుడు ఒక రోజు ఇప్పుడు, అట్లా నాలుగైదు రోజుల్లోనే ఛార్జ్షీట్ ఇచ్చి రిమూవ్ చేస్తున్నారు.
ఎందుకు?
షోకాస్ కూడా పెడతలేరు. షోకాస్లో ఉన్నా లేకున్నా అది చూడకుండా రిమూవ్ చేసేస్తున్నారు. రెండు మూడు రోజులు ఆబ్సెంట్ లీవులు అడిగితే లీవులు ఇయ్యరు, ఆబ్సెంట్ చేసేసి రిమూవ్ చేసిర్రు. మూడు సంవత్సరాలు అయితే నాలుగు రోజులు ఆబ్సెంట్కు మూడు సంవత్సరాలు ఇప్పటిదాకా కేసు ఇస్తలేరు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాము. ఇక్కడ వచ్చి సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గర ఇక్కడ వచ్చి సార్ను కలిస్తే ఇస్తారు అంటున్నారు. చిన్నారెడ్డి సాబు, భట్టి విక్రమార్క సార్ వచ్చి
అంటే మీ జాబులు ఎప్పుడు తీసేశారు? ఏ సంవత్సరంలో?
మా జాబులు తీసేసి మూడేళ్ళు అయింది సార్ కేసీఆర్ ప్రభుత్వంలో.
మూడేళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలో.
అప్పటి నుంచి రిమూవ్ చేస్తున్నారు. రిమూవ్ చేసినాక అప్పీల్ పెట్టుకోమన్నారు, అప్పీల్ పెట్టుకున్నాము. అక్కడ మళ్ళీ అది రిజెక్ట్ చేసేసిరు. ఆర్ఎం సార్కు అప్పీల్ పెట్టినాం, ఆర్ఎం సార్ రిజెక్ట్ చేసిండు. ఈడీ సార్కు పెట్టుకోమంటారు. ఇలాగే తిప్పుతున్నారు కానీ ఇస్తలేరు. మేము చేసిన తప్పేంది సార్?
మరి సజ్జన్ గారు కలిసారా? కొత్తగా వచ్చారు కదా ఆయన సర్జన్, ఏమన్నాడు మరి సజ్జన్ గారు?
అందరు సర్జనర్ సార్ ఎండి దాకా పోనీయరు సార్, మాకు లోపల ఆఫీస్లకు కూడా రానియరు.
పోనీయరు.
ఎండి సార్ దగ్గరికి ఉంది అంటే మీకు అపార్ట్మెంట్ ఉందా అని అడుగుతారు. అపార్ట్మెంట్ మేము డ్రైవర్లం సార్ అంటే కూడా మాకు ఇడవరు. అక్కడ లోపలికి పోయి సార్ దగ్గర ఏమైనా మాట్లాడదాము, మా హితగతి చెప్పుకుందాం, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఇది సార్ మాకు మేము చేసిన తప్పేంది సార్? ఒక మూడు రోజులు నాలుగు రోజులు లీవ్లు ఇవ్వకపోతే పోయినాం, ఆ తప్పును బట్టి మొత్తాన్ని మిమ్మల్ని తీసేస్తున్నాం అనే విధంగా ప్రవర్తించి నాలుగు సంవత్సరాలు అయింది సార్. ప్రైవేట్లో లేక బతకలేక, ఇంటికాడ పిల్లల కాలేజీలో ఫీజులు లేక, అవి లేక ఇవి లేక ఎంత తిప్పలవుతుంది సార్. అది అర్థం చేసుకుని ప్రభుత్వాన్ని ఇప్పిస్తుందని ఇప్పుడు మా ఇక్కడ సీఎం సార్ దగ్గర వచ్చి మొరపెట్టుకుంటేనన్నా ఏదైనా.
ఫస్ట్ టైం వచ్చారు ఇక్కడికి?
ఫస్ట్ టైం కాదు సార్, మొన్న కూడా వచ్చినాం, ఆరు నెలల క్రితం వచ్చినాము, ఇప్పుడు వచ్చినాం.
మరి ఏమన్నారు మరి?
ఇప్పుడు మాట్లాడతాం, ఏదో ఒకటి తీసేస్తాం, మీ గురించి మాట్లాడతాం, మొత్తాన్ని తీసేస్తామని. మన
ఎన్ని మంది వచ్చారు మీరు యూనియన్ నుంచి?
ఇక్కడ వెయ్యి మంది దాకా ఉన్నాం సార్, డ్రైవర్లం కండక్టర్లు చాలామంది ఉన్నాము. అందరు పిలిపిస్తే ఇక్కడ వచ్చినాము. అయితే ఇక్కడ కనీసం మా బీద పరిస్థితి సార్ డ్రైవర్లది. ఎక్కడ పోయి బతకాలన్నా, ఆటోలలో బతకాలన్నా ఏదైనా తీసుకొని ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది, కాలనీలో పడితే అక్కడ పోతాం. కనీసం ఆర్ఎం సార్ దగ్గర వచ్చినామని ఇట్లా తీసుకుంటే ఆర్ఎం సార్ లోపలికి అపార్ట్మెంట్ లేదు సార్, మూడు గంటలకు కలుస్తారు. అట్లా నిలబడి కూర్చొని కూర్చొని పోయిన రోజులే ఎక్కువ. భార్య పిల్లలను తోలుకొని రావాలి, కూర్చోవాలి, పోవాలి, ఇదే నడుస్తుంది సార్. దయచేసి ఏదన్నా ఒక సమస్య చేసి ఒక ఇంక్రిమెంట్ రెండు ఇంక్రిమెంట్లు తిన్నా పర్వాలేదు సార్, మా ఉద్యోగాలు మాకు ఇస్తే చేసుకుంటాం సార్ యథావిధి. కానీ మా సీఎం సార్ని అడుగుదాము, ఏమైనా ఒకటి చేస్తారు కదా అని చెప్పి ఇక్కడ వచ్చినాం సార్.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు అండాలు.
ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
నాది ఫ్రీ బస్ అన్నారు కదా సార్, మా ఊరికి ఫ్రీ బస్ లా నడవట్లేదు.
ఎక్కడ మీ ఊరు అసలు?
అది గ్రామము ములుగు మండలి వస్తుంది, గ్రామం శిలాసాగర్ వస్తుంది.
సీతక్క దగ్గరలో.
అయితే మరి ఫ్రీ బస్ అన్నారు కానీ ఆ ఊరికి బస్సు నడవట్లేదు సార్, మాకు చాలా కష్టమవుతుంది. మీరు
ఫ్రీ బస్ పెట్టి అన్ని జన అన్ని అన్ని చోట్ల ఉంది కదమ్మా ఫ్రీ బస్, ఎందుకు లేదంటున్నారు?
మరి అక్కడ ఆ ఊరు వరకు వస్తుంది, ఒంటి మామిడి వరకు వచ్చేస్తుంది, కానీ అక్కడ నుంచి మళ్ళీ లోపలికి రావడం లేదు. లోపల ఒక నాలుగు కిలోమీటర్ ఉంటుంది, అక్కడ బస్సు రావడం లేదు. మరి మాకు కరోనా వరకు వచ్చాయి, కరోనా నుంచి బంద్ అయిపోయినాయి.
ఇంతమంది బస్సులు వచ్చాయి అసలు? ఆ, ఆ,
అంతకుముందుకు రెండు బస్సులు వచ్చేటివి. మరి బస్సులు రాక చాలా కష్టమవుతుంది అక్కడ. మరి కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఆటోలకు వంద రెండు వందలు తీసుకుంటారు ఒంటి మామిడి రావాలంటే.
ఆ, ఆ,
మరి కాళ్ళు లేని వాళ్ళు చేతులు లేని వచ్చేటియా రెండు వేల పింఛన్లు. మరి అవి ఆటోలకు వంద రెండు వందలు పెడితే మరి వాళ్ళు ఏం తింటారు?
ఆ. అంటే బస్సులు రా- తీసేయడం కారణం ఏంటమ్మా? అక్కడ నాలుగు కిలోమీటర్లకి ఏమైనా రోడ్లు బాగోవా ఏంటి ప్రాబ్లం ఆడ?
రోడ్లు మంచిగానే ఉన్నాయి కానీ బస్సులు కావాలని తీసిరా. మరి కరోనా నుంచి అసలు బస్సే రావడం లేదు, చాలా కష్టమవుతుంది. కుంటి వాళ్ళు వాళ్ళు నడవలేని వాళ్ళు ఉంటారు కదా, ఏం తింటారు మరి?
ఆ, ఆ,
ఆటోలకు ఏం పెట్టుకుంటారు?
ఆ.
కాబట్టి మనకు కష్టమవుతుంది. బస్సు వేస్తారని మేము సీఎం గారికి ప్రార్థిస్తున్నాం.
ఓకే అమ్మ, thank you.